నమస్తే, నేను నాగశ్రీ, nagasree diariesకి స్వాగతం. CMR handlooms, Chillapalli handlooms, Mangalagiri. వీరి నుంచి ఎన్నో చీరలండి, ఇంకా ప్రతి వీడియోలో చెప్తానే ఉన్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే pen Kalamkari sarees, pure pen Kalamkari. ఎంత బాగున్నాయండి కలెక్షన్, అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ చీరలు చూడండి, మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు, లేదంటే అసలు ఆ స్టోర్లో ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది మనకు తెలుస్తుంది కూడా. హోల్సేల్ నిమిత్తం అంటే శారీ బిజినెస్ నిమిత్తం మీరు ఎక్కువగా తీసుకోవాలన్నా కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి తీసుకోవచ్చు. చాలా పెద్ద హోల్సేల్ స్టోర్ అండి, మంగళగిరి మొత్తానికే పెద్దది. సో మీరు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి అవకాశం ఉన్నవారు. మరి ఈరోజు Pure pen Kalamkari sareesని చూసేద్దాం. వీడియోని అస్సలు స్కిప్ చేయకండి.
Chillapalli handlooms Mangalagiri pure పట్టు బై పట్టుకి original pen Kalamkari, pure pen Kalamkari sari. పాలల్లో నానపెట్టిన రంగులతో వేస్తారు. మన మంగళగిరి పట్టు బై పట్టు శారీకి ఇట్లా చేసాం. ఇది పళ్ళు, శ్రీనివాసుడు, వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవం, కలియుగ సార్వభౌముడిని వేసాం. చాలా బాగుంటది. కొంగు మీద వస్తుంది కాబట్టి ఫస్ట్ క్లాస్కి ఉంటుంది. అన్నీ కూడా మంచిగా ఉంటాయి. దేవుడి బొమ్మలు కదా అని చెప్పి తీసుకొని అవసరంలా, అట్లా అనుకోవద్దు. దేవుడు ఎక్కడ లేడు? మన శరీరంలో ప్రతి అణు అణువులోనూ ఉన్నాడు, అన్ని చోట్ల ఉన్నాడు. లేని ప్రవేశం అంటూ ఉండదు నమ్మిన వాళ్ళకి. నమ్మకపోతే వాళ్ళ ఇష్టం, చేయగలిగింది ఏమి లేదు. వాళ్ళు తప్పకుండా చీర కొనుక్కుంటారు. ఇలా వస్తుంది శారీ అంతా. ఇది ప్యూర్ పట్టు బై పట్టుకి ఒరిజినల్ కాళహస్తి పంపించి మన చీరలు. ఆఫ్ వైట్ శారీ ఇదిగోండి, ఇలాగా ఆఫ్ వైట్ శారీ పంపిస్తాం పట్టు బై పట్టుది. మంగళగిరి నిజాం బార్డర్ శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలాగా contrast colour blouse, pure pen కలంకారీలో original పట్టు బై పట్టు Mangalagiri handlooms, pure original Chillapalli హ్యాండ్లూమ్స్లో మంగళగిరి handloom sari, పట్టు బై పట్టు చీర, మన సొంతంగా నేసిన చీర, చాలా బాగుంటాయి. కలర్ కాంబినేషన్స్ చాలా గొప్పగా సూపర్గా వచ్చినాయి. కొత్తగా డైయింగ్ చేయించిన రంగులు, చాలా బ్యూటిఫుల్ వెరైటీస్ కలర్స్. ఈ చీర ధరలు 11,000 రూపీస్, 9,500 రూపాయల దగ్గర నుంచి 12,000 రూపాయల వరకు ఉన్న చీరలు మనం పెట్టాం ఇప్పుడు. ఇందులో చాలా డిజైనర్గా మంచి మంచిగా బ్యూటిఫుల్ వెరైటీస్, కొత్త కొత్త డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ బాగా చేశారు. ప్యూర్ పట్టు బై పట్టు శారీకి ఇది పండ్లు, పమిటి చెంగు. ఇది బ్లౌజ్ రాళ్ళ వచ్చింది బ్లౌజ్. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇది బ్లౌజ్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది బ్లౌజు. శారీ చాలా గ్రాండ్గా అనిపిస్తారు, రాయల్టీ హుందాగా ఉంటారు. హ్యాండ్లూమ్ శారీ కట్టుకుంటేనే రాయల్టీ వచ్చేస్తుంది, చాలా సాంప్రదాయంగా కనపడతారు. ఇంకా దాంట్లో ఈ పెన్ కలంకారీ శారీ వేసేటప్పటికి ఇంకా సూపర్. ప్యూర్ పట్టు కాబట్టి మీకు చాలా సౌకర్యవంతంగా అనిపిస్తుంది, బరువు అనిపించదు, చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ వెరైటీస్ వచ్చినాయి, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్. 11,000 రూపీస్. ఏ చీరకు ఆ చీర అద్భుతంగా చేశారండి. ప్రింట్లు మట్టుకు సూపర్ వచ్చినాయి. ఈ సారీ చాలా గ్రాండ్గా. ఇది పళ్ళు శారీ చాలా డిఫరెంట్గా, బ్యూటిఫుల్ డిజైన్, చాలా సూపర్గా. కింద చెస్ బార్డర్ వచ్చింది. ఇది థీమ్ వర్క్ లాగా చేశారు మంచిగా. రెండు రకాలుగా చేయాల్సి వస్తుంది. ఆ చెస్ బోర్డర్ వేరుగా చేస్తారు, ఇది వేరుగా. ఈ డిజైన్ అంతా ఒకసారి చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్. స్పెషల్ హ్యాండ్లూమ్లో పట్టు బై పట్టు శారీకి పాలల్లో నానబెట్టిన రంగులతో చేస్తారు చీరలు. ఆ కళని బ్రతికించాలి మనం. చేనేత కార్మికులు, చేనేత కళ, చేతి వృత్తి, పెన్ కలంకారీ స్పెషల్గా ఇది మన శారీ. అన్నీ ఓపెన్ చేసి చూపిస్తుంది, ఎందుకంటే మీకు మంచిది నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకుంటారన్న ఉద్దేశంతో శారీ, పళ్ళు, బ్లౌజు అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాం. చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్, స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కొత్త కొత్త డిజైన్స్ వస్తాయి. దీనికి బ్లౌజు ఇలాగా డార్క్ కలర్ది ఈ స్టైల్ వస్తుంది, బ్లౌజ్ అంతా ఇలా వస్తాయి. చాలా బాగుంటాయి శారీస్, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్, చిల్లపల్లి పేరుతో చాలా చాలా వ్యాపారాలు చేసుకుంటున్నారు. మన షాపు హైవే మీద ఉంటుంది. మనకు మంగళగిరిలో బ్రాంచీలు లేవు, మన సొంతం ఇది బిల్డింగ్. స్పెషల్గా ఉంటుంది, హోల్సేల్ షాపు. ఆంధ్రప్రదేశ్లో హ్యాండ్లూమ్స్లో వేరే ఏదైనా సరే హ్యాండ్లూమ్స్ దాంట్లో ఓన్లీ మంగళగిరి హ్యాండ్లూమ్స్లోనే ఇంత పెద్ద షాప్ ఇక్కడ వేరే చోట ఉండదు. ఈ స్టోరు ఇలాంటిది స్పెషల్గా ఉంటాయి, కొత్త కొత్త వెరైటీస్ వస్తాయి. మనం కార్పొరేట్ షాపులకు సప్లై చేస్తాం. డిజైనర్ శారీస్, శ్రీకృష్ణ పరమాత్మ గోపికలతో అద్భుతంగా ఉంది, చాలా చాలా సూపర్గా ఉంది.
గ్రాండ్గా డిజైనర్ శారీ లాగా వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ. ఇది మొత్తం థీమ్ వర్క్ అండి. చూడండి, శ్రీకృష్ణుల వారు ఒక్కసాట ఉన్నారు, తర్వాత అంతా కూడా వంది మాధవులు, సత్యభామ గారు అందరూ మొత్తం చీరంతా వేరు వేరు బొమ్మలతో వచ్చిన చీర ఇది. ఒకే బొమ్మని మళ్ళీ మళ్ళీ చేసింది కాదు, వేరు వేరు బొమ్మలు. ఇది థీమ్ వర్క్ అంటారు. ఇలాగా ఒక్క బొమ్మలాగా ఇంకొక బొమ్మ ఉండదు, ఇలా చేస్తారు. ఇక్కడ ఇలాగ వచ్చింది, ఇక్కడ కొమ్ము బూర పట్టుకొని ఊదుతున్నారు, ఇక్కడ డమరుకం చేస్తున్నారు, ఇక్కడ పరమాత్మ ఉన్నారు, సత్యభామతో కూడి ఉన్నారు. చాలా బాగుంటది. మీ సత్యభామ కోసం తీసుకోండి చీర, తెప్పించండి, సర్ప్రైజ్ అవుతారు. చాలా గ్రాండ్గా ఉంటుంది, సూపర్ ఉంటుంది శారీ. కలర్ కాంబినేషన్ మంచిగా వేశారు, దీనికి డైయింగ్ చేశారు. ఇది కలర్ డైయింగ్ చేసిందండి ఈ రంగు. ఈ కలర్ శారీ పంపిస్తాం మనము, కూర కలర్
శారీ పంపిస్తాము. ఈ కలర్ డైయింగ్ చేశారు, ఈ కలరు డైయింగ్ చేసింది, ఇది కలరు డైయింగ్.
ఇట్లా రంగులు వేస్తారు. ఈ కింద లైలాక్ కలర్, ఇప్పుడు ఫ్యాషన్ కలర్, ఇది చాలా బాగుంటుంది శారీ, తెప్పించుకోండి వెంటనే. చాలా సూపర్గా ఉంటుంది, మంచి డిజైనర్ శారీస్ లాగా వస్తాయి, గ్రాండ్గా ఉంటాయి. మన షాప్ లాగా వేరే చోట ఎక్కడా దొరకవు, అంత డిజైనర్ శారీస్ చేయిస్తాం కొత్తగా ఉండేటట్లుగా. మొన్న ఒకళ్ళు చెప్పారు, మీ గురించి మీరు అంతగా చెప్పుకుంటున్నారు అని. మా గురించి మరి మేము చెప్పుకోకపోతే బయట వాళ్ళు వచ్చి చెప్తారా? మేమే చెప్పుకుంటాం. కామెంట్స్లో పెట్టారులేండి, ఎక్కువ పొగుడుకుంటున్నారంట. పొగుడుకోవడం ఏంటండి అది? మా గురించి మేము చెప్పుకుంటున్నాం, మా గురించి మేము తెలియజేసుకుంటున్నాం. ఇంకొకరు కామెంట్ పెట్టారు, చూస్తానికి రాకూడదా అని పెట్టారు. రాకూడదు, చూస్తానికి రావాల్సిన పని ఏముంది? షాప్లో వీడియో చూస్తున్నారు కదా, వీడియోస్ చూడండి.
ఇది ఎగ్జిబిషన్ కాదు, చాలా స్పెషల్గా ఉండే శారీస్ ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి. చూడండి, వేరే వేరే వీడియోస్ చూడండి, మా చీరలు చూడండి, ఎంత స్పెషల్గా ఉండే శారీస్ ఉంటాయో, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్, డిజైన్స్ ఎంత స్పెషల్గా ఉంటాయి. దానికోసం అంత గర్వంగా చెప్పుకుంటాం మేము మా చైర్మన్ గారి గురించి. చిల్లపల్లి మోహన్ రావు గారు సిఎంఆర్ స్పెషల్గా చేయిస్తారండి చీరలు, క్వాలిటీలో రాజీ పడరు. మంచి మంచి వెరైటీసు, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ ఎప్పటికప్పుడు మారుస్తూ హ్యాండ్లూమ్ని ఒక పెద్ద ఎక్కువ చీరలు అమ్మటమే గొప్ప కాదు, ఎక్కువగా అమ్ముతున్నాం మనం, షాపుల వాళ్ళకి ఇస్తూనే ఉన్నాం, అమ్ముతున్నాం. కానీ ఒక చీర కొన్న వాళ్ళు పడే హ్యాపీనెస్, ఆ ఆనందం అది వేరు, అంత మంచిగా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ గొప్పగా వస్తాయి. అందుకోసం అని చెప్పి ఆయన ఇలా చేయిస్తూ ఉంటారు.
కొత్త కొత్త మోడల్స్, ఎక్కడ ఏ వెరైటీస్, ఏ డిజైన్స్. మనము మంగళగిరి చీరని ఊహించారు అసలు ఎవరన్నా? బొంబాయిలో డిజిటల్ ప్రింట్స్ చేయించాం 2650 రూపాయలకి. మంగళగిరి నిజాం బార్డర్ శారీస్
ఆ నిజాం బార్డర్
100 సంవత్సరాలు అయిన సందర్భంగా పోయిన సంవత్సరం లేండి, ఇప్పుడు 24 వచ్చేసిందిగా, 23కి 100 ఇయర్స్ అయిందంట ఆ బార్డర్ వచ్చి. దాన్ని కొంచెం పెద్ద చేసి మనం బొంబాయి పంపించి 1000 శారీస్ చేయించి షాపుల వాళ్ళకి పంపించాం వితౌట్ ఆర్డర్.
ఇదిగోండి, ఇది నిజాం బార్డర్.
ఈ బార్డర్ శారీని పెద్ద చేసేసి మనం అవి పంపించాం. మీరు చాలామంది తీసుకున్నారు చీరలు, షాప్కి వచ్చి కూడా చూశారు, చాలా చాలా కొత్తగా అనిపించింది అన్నారు. డిజిటల్ ప్రింట్స్లో అవి అట్లా అలా ఎందుకంటే ఇప్పుడు అది చెప్తుంది మా చైర్మన్ గారు, అట్లా చేయిస్తారు. అలా స్పెషల్గా ఉంటాయి శారీస్ కానీ మోడల్స్ కానీ. ఇలా కలంకారీ చీర, మంగళగిరి పట్టు చీరని అన్ని చోట్ల అందరూ వేస్తుంటారు. వాళ్ళు మరీ ఇది అక్కడ నెల్లూరు సిల్క్ వాటి మీద కూడా పాపం వాళ్ళ కళ వేస్తుంటే వాళ్ళకి చెప్పాం, అది చీర మంచిగా ఉంది, అంత కళ మీరు అది 4000 5000 ధర చేస్తున్నారు, ఆ నెల్లూరు సిల్క్ శారీ ఒక సంవత్సరానికి పాడైపోతుంది కదా, వాటి మీద చేయొద్దు అని చెప్పారు. ఆ తర్వాత మారారు కొంచెం వాళ్ళు, వాళ్ళ అమ్మకం కూడా చేస్తారు ఆ చీరలు ప్రింట్ వేసి, అది మారారు. పట్టు చీరల మీద వేయండి, మంచి చీరల మీద వేస్తే ధర కూడా మంచిగా ఉంటుంది, చీర మంచిగా ఉంటుంది, మీ కళ బ్రతుకుతుంది ఎక్కువ రోజులు చెప్పాం. ఇలా స్పెషల్గా ఉండే శారీస్ ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్ వస్తాయి, లేటెస్ట్ డిజైన్స్ ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు బై పట్టు శారీ మంగళగిరిలో ఒరిజినల్ పట్టు బై పట్టు చీరకి కాళహస్తి పెన్ కలంకారీ ప్రింట్స్, ఇవన్నీ పెన్ కలంకారీ చేత్తో వేసిన చీరలండి. మీరు ఏదో మామూలుగా ప్రింట్ చీర చూసి ఇలాగే ఉంది అలాగే ఉంది అని అనుకోవద్దు, ఇవి శారీస్ చూస్తే తెలుస్తుంది. చాలా స్పెషల్ డిజైన్ శారీస్ ఉన్నాయి, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ స్పెషల్గా ఉండే చీరలు ఉన్నాయి. ఈ చీర ధర 12,500 రూపాయలు, 12,500 రూపీస్. షాప్కి వచ్చి ఎవరు డిస్కౌంట్స్ అడగొద్దు. స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కొత్త కొత్త కలర్స్ ఉంటాయి, లేటెస్ట్ డిజైన్స్ ఉంటాయి. సెలబ్రిటీ శారీస్ అంటే ఇక్కడే దొరుకుతాయి. ఇంత గ్రాండ్గా ఉంటాయి శారీస్. 12,500 రూపీస్. ఇది ప్యూర్ పట్టు బై పట్టు శారీ, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఆ పట్టు బై పట్టు చీరకే కాళహస్తి పంపిస్తాం, వైట్ శారీసే పంపించాలి అన్నీ. ప్రాసెస్ చేసిన చీరలు కానీ ఏ అయినా సరే మొత్తం మనం వైట్ శారీసే పంపించి ప్రాసెస్ చేయిస్తాం. స్పెషల్గా ఉండే మోడల్స్ ఇవన్నీ కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి. 12,500 రూపీస్లోనే గ్రీన్ కలర్ శారీ, అది బ్లూ కలర్ వచ్చింది, గ్రీన్ వచ్చింది, ఎల్లో వచ్చింది, చాలా బాగుంది. మంచి బ్యూటిఫుల్ ఎల్లో, దానికి గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు బ్లౌజ్ వేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగా ఆఫ్ వైట్ వస్తుంది, ప్యూర్ పట్టుది. చాలా గ్రాండ్గా అనిపిస్తుంది శారీ. తెప్పించుకోండి వెంటనే అయిపోతుంది. షాప్కి ఎవరైనా వచ్చారంటే కొనేస్తారు చీర. స్పెషల్గా ఉంటాయి చీరలు, తక్కువ రావు. మేము చీరలు ప్రతి చీర 6-20 పాయింట్లు నేయిస్తాం. ప్రాసెస్ చేసే క్రమంలో డైయింగ్ చేసే దాంట్లో కొంచెం షింక్ అవుతుంది. బ్లౌజ్ వచ్చిన చోట మీటర్ మీటర్ బ్లౌజులు తీస్తున్నారు. మొన్న ఒకళ్ళు మీటర్ బాతికి తీసేశారు, ఆ బ్లౌజ్ ప్రింట్ వేసింది కదా అని. అది కట్టు చెంగులు వదిలేసేయాలి కదా, అలా కాకుండా తీసేశారు. మీటర్ బ్లౌజ్ తీసేస్తే ఇంకా చీరే ఉంటుంది, 5 మీటర్లకు చీర 8 కుర్చీలు రావుగా. అందుకని చెప్పి చెప్తున్నాం, బ్లౌజ్ తీసుకుంటే చూసుకొని క్లాత్ వేసుకోండి కొంచెం అక్కడ కట్టు చెంగులో. బ్లౌజ్ రాలేదు, చీర తక్కువ వచ్చిందని చెప్పొద్దు మాతో. మేము చీరలన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీసే చేయిస్తాం. డైయింగ్ చేసిన చీరలు కానీ అవన్నీ కూడా చాలా స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి. డిజైన్స్ ప్యూర్ పెన్ కలంకారీలు ఎన్ని మోడల్స్ వచ్చినాయో చూడండి. చాలా స్పెషల్గా ఉండే శారీస్. ఈ చీర ధర 11,500 రూపాయలు, 11,500 rupees. Pure pen Kalamkari, beautiful designs వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. కలర్స్ కాంబినేషన్స్ అన్నీ చాలా కొత్తగా లేటెస్ట్ డిజైన్స్గా గ్రాండ్గా అనిపించే models. Full theme work saris అన్నీ కూడా చాలా గ్రాండ్గా ఉన్నాయి. తెప్పించుకోండి, వెంటనే అయిపోతాయి. షాపులోకి వారు వచ్చారంటే మీరు వీడియో చూసి చీర ఆర్డర్ పెట్టేటప్పటికి అయిపోతాయి. ఎంత గ్రాండ్గా ఉన్నాయో చీరలన్నీ కూడా చాలా స్పెషల్గా ఉన్నాయి. సిల్వర్ జరీ బార్డర్లో, గోల్డ్ జరీ బార్డర్లో, కాపర్ జరీ బార్డర్లో స్పెషల్గా పెన్ కలంకారీ శారీస్ బ్యూటిఫుల్ డిజైన్స్లో. ఇది ఒరిజినల్ షిబోరి వైట్ పట్టు శారీ పంపిస్తాం మనం. పిన్స్ గుచ్చుతారు, నిడిల్స్. ఆ నిడిల్స్ గుచ్చిన చోట డైయింగ్ పడదు, అలా ప్రింట్ వస్తుంది, ఆ స్టైల్ వస్తుంది. తెల్ల చీరకి మీరు చూస్తున్న రంగు డైయింగ్ చేసింది, ఈ కలర్ డైయింగ్ చేసింది, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ వస్తుంది పట్టు. ఇవన్నీ వేజెస్ శారీస్ అంటారు. అంటే వేజెస్ వెజిటబుల్ కలర్స్ యూజ్ చేసి డైయింగ్ చేస్తారు ఈ చీరలకి. ఆ పిన్స్ గుచ్చి తెల్ల చీరకి పట్టు చీర, తెల్ల పట్టు చీరకి పిన్స్ గుచ్చి డైయింగ్ చేస్తారు కాబట్టి చీర ధర 6,500 రూపాయలు, 6,500 రూపీస్. చాలా బ్యూటిఫుల్ వెరైటీస్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి. సూపర్ వెరైటీస్. ప్యూర్ పట్టు బై పట్టుకి వైట్ పట్టు శారీకి నిడిల్స్ పిన్స్ గుచ్చి చేసిన చీరలు. ఆ పిన్స్ గుచ్చిన చోట ప్రింట్ పడదు. మీరు చూస్తున్న రంగు డైయింగ్ చేసింది. దీనికి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. మీరు ఈ బ్లౌజ్ కుట్టించుకునేటట్లయితే కలర్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి చూసుకొని కుట్టించుకోండి. బ్లౌజ్ కట్ చేసి తీసేసిన తర్వాత చీర తక్కువ వచ్చిందండి అని చెప్పొద్దు, ఎందుకంటే ఇవి ప్రాసెస్ చేసిన చీరలు కాబట్టి. చాలాసార్లు చెబుతున్నాం మేము, అయినా సరే మళ్ళీ మాకు చెప్తున్నారు. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, మీటర్ బాతిక మీటర్ బ్లౌజ్ కట్ చేసేస్తున్నారు, అప్పుడు చీర సరిపోదు కదా. దానికోసం మీకు మంచిగా ఉండాలి, గ్రాండ్గా అనిపించాలి కదా. ఆ రిచ్ లుక్ రావాలంటే 8 కుచ్చిళ్ళు వేస్తేనే హ్యాండ్లూమ్ శారీకి వస్తుంది. చాలా స్పెషల్గా ఉండే కలర్స్ చేయించాం. ఇవన్నీ ప్రాసెస్ చేస్తారు. వేపాకు బెరడు కరక్కాయలో బాయిలింగ్ చేసి ఇలాగా ఫీల్ తీసుకొచ్చి దీనికి నీడిల్స్ గుచ్చి ఆ డైయింగ్ చేస్తారు. కలర్స్ స్పెషల్గా ఉంటుంది, షిబోరి గ్రాండ్గా ఉంటుంది. అదే స్టైల్లో ఇది అజ్రక్ గుజరాత్ బార్డర్ కచ్చిలో చేయించామండి. మన మంగళగిరి పట్టు బై పట్టు శారీ చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది వితౌట్ జరీ వచ్చింది. ఈ చీర ధర 4500 రూపీస్. చివరలు చీరకి వాళ్ళు జరీ బార్డర్ వస్తే పిన్స్ పెడతారండి. జరీ బార్డర్ రాకపోతే ఇదిగోండి ఇక్కడ చూడండి చీర ఏమైందో ఇట్లాగ అయింది. వాళ్ళు దారాలు చుడతారు, ఒక సన్న అది ఐరన్ రాడ్ లా ఉంటుంది, దానికి వేసి దారాలు చుట్టేస్తారు. ఆ చుట్టిన చోట ఇదిగోండి ఇట్లాగా పైకి వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలాగ, ఇది పట్టు శారీ కదా, అక్కడ ఆగల అలా అవుతాయి. మేము చాలా వరకు ట్రిమ్ చేసే ఇస్తాము. ఏదన్నా ఒకటి అది చూపిస్తున్న కారణం మేము మర్చిపోవచ్చు కదా, మీరు అది డ్యామేజ్ అనుకోవద్దు, అది ప్యూర్దే. ఇలాగ ఒరిజినల్ అజ్రక్ ప్రింట్ ఇది. చాలా స్పెషల్గా ఉండే మోడల్స్ వచ్చినాయి, చాలా గ్రాండ్గా ఉంటాయి కలర్స్ కాంబినేషన్స్. ఇది pure original Ajrakh print sari. ఇది 6500 రూపీస్. చాలా బ్యూటిఫుల్గా ఉండే కలర్స్ వచ్చినాయి, అజ్రక్ ప్రింట్లు బ్యూటిఫుల్గా. మొన్న ఎవరో హీరోయిన్ గారు కూడా అజ్రక్ ప్రింట్ శారీ కట్టుకున్నారంట ఫంక్షన్లో. అప్పటి నుంచి చాలామంది ఎక్కువగా అడుగుతున్నారు. ఇది శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, తెప్పించుకోండి. దీనికి బ్లౌజ్ కంపల్సరీ వర్క్ చేస్తారు, డిజైన్ ఉంటుంది. అందుకోసం ఈ బ్లౌజే మీరు వాడాలి తప్పనిసరిగా. బ్లౌజ్ కనుక మీరు మీటర్ తీసేస్తే అప్పుడు క్లాత్ వేసుకోండి కొంచెం. ఇదిగోండి ఇలాగా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. అజ్రక్ ప్రింట్ శారీస్ ఇవన్నీ కూడా ఇట్లాగా మంగళగిరి చీరల్ని ఇలా చేస్తున్నాం, దానికోసమే వీడియోస్ చేసేది. ఇప్పుడు రాత్రి టైము 9:30 అంత అయింది, 9:45, 9:45 అయింది. ఈ టైంలో చేస్తున్నాం వీడియో రాత్రిపూట.
వీడియోస్ చేస్తున్న కారణం అది. మంగళగిరి చీరలు కూడా ఇలా ఉంటాయి, ఇలా చేస్తారు. మంగళగిరి పట్టుపై పట్టు చీరలు, మంగళగిరి హ్యాండ్లూమ్ శారీని మనం ఇట్లా చేస్తామని చెప్పి తెలియటం కోసమే ఈ మంగళగిరి చీరల్ని అజరక్ ప్రింట్లు, షిబోరీలు, పెన్ కలంకారీ, ఈ స్టైల్ అంతా కూడా స్పెషల్గా ఉండే మోడల్స్ ఉన్నాయి. ఇందులో 4500, 6500, 7500 రూపాయల వరకు ఉండే చీరలు వచ్చినాయి. చాలా గ్రాండ్గా అనిపిస్తాయి. Pure Ajrakh print saris, original Gujarat బోర్డర్లో కచ్ అనే ఊరిలో చేయిస్తాం మనం. ఊరు పేరుతో సహా చెప్తున్నా నేను. అక్కడ చేయిస్తాం మనం. మంగళగిరి పట్టు చీర, వైట్ పట్టు చీర పంపించి అక్కడ చేయిస్తాం. రంగులు వేరే రంగులు రావు ఇందులో. Black, blue, green, maroon, yellow, అంతే, 5 రంగులే ఈ షేడ్స్ వస్తాయి. చాలా డిఫరెంట్గా అనిపిస్తాయి, గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. చాలా డిజైనర్స్, ఇంత బ్యూటిఫుల్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఇట్లాగా చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది శారీ. బ్లౌజు ఇట్లా వస్తుంది. ప్యూర్ మెరూన్ కలర్ శారీ. మీకు వీడియోలో ఎలా కనపడుతుందో, రెడ్గా కనపడుతుందో ఎలా కనపడుతుందో చూసుకోండి. ఇది మెరూన్ కలర్ శారీ, డైయింగ్ చేసిన చీర, చాలా గ్రాండ్గా ఉంటుంది, స్పెషల్గా ఉంటుంది శారీస్. కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. స్పెషల్గా ఉండే చీరలు ఇవ్వాలి. అమ్మకి చీర కట్టుకుందంటే మన చీర లాంటి చీర వేరే చోట ఉండదు. అంత గ్రాండ్గా ఉండే మోడల్స్, లేటెస్ట్గా ఉండేవి, సెలబ్రిటీ శారీస్ లాగా. ఇందులో వితౌట్ జరీ కూడా ఉన్నాయి, విత్ జరీతో ఉన్నాయి. చాలా మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉండే కలర్స్. గ్రీన్ కలర్లో ఎన్ని మోడల్స్ వచ్చినాయో, ఎన్ని ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, చాలా బ్యూటిఫుల్గా ఉండే డిజైన్స్ వచ్చినాయి. ప్యూర్ ఒరిజినల్ అజరక్ ఆ కళ వాళ్ళు డైయింగ్ చేస్తారు, చేత్తో బ్లాక్ ప్రింట్స్ లాగా చేస్తారండి. ఇవి చాలా బాగుంటాయి. లైట్ వెయిట్ వస్తుంది, హుందాగా ఉంటుంది, రాజస్యం ముట్టి పడుతుంది మీకు ఇది చీరలో. ఇలా స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కొత్త కొత్త డిజైన్స్ ఉంటాయి. షాప్కి వచ్చేవారు డిస్కౌంట్స్ అడగొద్దు ఇక్కడ, ఇది హోల్సేల్ షాప్. షాప్కి వచ్చి డిస్కౌంట్స్ అడగొద్దు, ఇది హోల్సేల్. మనం షాప్లో వాళ్ళకి సప్లై చేస్తాం. చాలా స్వల్ప లాభానికి వ్యాపారం చేస్తున్నాం. కొత్త కొత్త మోడల్స్, డిజైన్స్ ఉంటాయి. సెలబ్రిటీ శారీస్, మంచి వెరైటీస్ ఉంటాయి కొత్త డిజైన్స్ కోసం. Chillapalli handlooms, Mangalagiri.
Chillapalli handlooms CMR Guntur వెళ్ళే హైవే, నేషనల్ హైవే పైనే ఉందండి. నేను లొకేషన్, ఫోన్ నెంబర్స్ కూడా ఇస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. పనిలో పనిగా చక్కగా మీరు మంగళగిరి పానకాల స్వామి దర్శనం చేసుకోండి. పైన పానకం పోస్తామని మీకు ఏ కోరుకుంటే దండం పెట్టుకున్నా కూడా తప్పకుండా కోరిక నెరవేరుతుంది. ఆయనకి పానకం పోయింది నా అనుభవం. ఆ తర్వాత దిగువను కూడా లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు కొండ మీద, రెండూ చూసుకోండి. చక్కగా విజయవాడ అమ్మవారిని చూసుకోండి. మంగళగిరిలో సిఎంఆర్లో చక్కగా మీరు షాపింగ్ చేసుకోండి. చాలా బాగుంటుంది కలెక్షన్ అంతా కూడా. ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే మీకు దుప్పటాస్ కావాలా, లెహెంగాస్ అంటే హాఫ్ శారీస్లా కావాలా, డ్రెస్సెస్ కావాలా, కాటన్లో కావాలా, పట్టులో కావాలా, మగవారి పంచెలు, ఇలా అన్నీ దొరుకుతాయండి. ఎందుకంటే పెద్ద హోల్సేల్ స్టోర్ కదా, లేనిదంటూ ఉండదు. వీరు మొత్తం ఏంటంటే సౌత్ అంతా కూడా సప్లై ఉంటుంది కాబట్టి ఎక్కువ కలెక్షన్ ఉంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.